అందులో ఆంజనేయ స్వామికి కూడా మహాప్రీతికరమైంది వడపప్పు. ఆ వడమాలలు వేసి ఆ స్వామివారిని ఆరాధన చేయాలి. ఎక్కడైనా గుళ్ళో ఉంటే గుళ్ళోకి వెళ్ళి ఆ స్వామివారికి చందనం కూడా అందరికీ తెలుసు. చందనం ఎందుకు పెడతారో కూడా చాలామందికి తెలుసు.
అవును.
ఎందుకు అంటే ఒకానొక సందర్భంలో సీతమ్మ వారి దగ్గర ఇక్కడ సింధూరాన్ని చూసి, ఆ సింధూరం ఎందుకు పెట్టుకున్నావమ్మా అంటే, నా స్వామి మంచిగా ఉండాలి, ఇక్కడ సింధూరం నుదిటి అనేది సౌభాగ్యానికి సూచిక, ఈ సౌభాగ్యానికి సూచిక కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాను అని చెప్పి, ఇలా పెట్టుకుంటే నిండు నూరేళ్ళు ఆరోగ్యవంతంగా నా స్వామి ఉంటాడని చెప్పి ఆ నమ్మకం అని చెప్పి ఆమె చెప్పగానే, అలా అయితే ఇక్కడ పెట్టుకుంటేనే నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటాడు అంటే నా స్వామికి నేను శరీరం అంతా పూసుకుంటాను, నిండు నూరేళ్ళు కాదు ఎన్ని తరాలైన స్వామివారు మనతోని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలి ఆ స్వామి అని చెప్పి ఆ భక్తిని ఆ విధంగా చాటినవాడు ఆయన. కాబట్టి ఆంజనేయ స్వామికి చందనం అనేది చాలా ప్రీతి. ఎందుకు? రాముడు మంచిగా ఉంటాడు అని.
అవును.
రాముడు మంచిగా ఉంటే ధర్మం మంచిగా ఉంటుంది, ఆయన ఉద్దేశం అది. కాబట్టి ఆ చందనం పెట్టించే శక్తి ఉంటే చందనం పెట్టియండి, లేదు అనుకుంటే ఆ చందనాన్ని ధరించండి, పెట్టిన చందనాన్నైనా ప్రసాదంగా ధరించండి. హనుమాన్ చాలీస పారాయణాలు చేయండి. ఆ స్వామివారికి వడపప్పును నైవేద్యంగా పెట్టండి.
నైవేద్యం.
వడలు చేసి దండ వేసినా కూడా దాన్ని కూడా పెట్టవచ్చు. లేని పక్షంలో తమలపాకులు, ఇవైతే పెద్ద కాస్ట్ కాదు, ఖర్చు కాదు. తమలపాకుల దండలు తయారు చేసి ఆ స్వామివారికి ఆ మాలగా వేయండి.